Hi friends, welcome to Bhavani Styles and Blogs అండి. అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి.
అంటే ఇక వానికి ఇయ్యరు అన్నట్టు ఇక్కడ.
మీ అందరికీ మరో కలెక్షన్తో మీ ముందుకైతే వచ్చేసాను.
ఇంక మరి అంత చెప్పినాక ఏడిస్తారబ్బా, చెప్పినాక ఇస్తాడా?
దసరా స్పెషల్ ఆఫర్లో అంతకుముందు మన కలెక్షన్లో ఈ sari six fifty free shipping నడిచింది.
అంటే నాకు కొంచెం లేనప్పుడు చెప్పుకుంటా చెప్తాను.
ఇప్పుడు only four fifty free షిప్పింగ్కి వస్తుందండి.
ఏమో.
Georgette yellow colour violet border అండి.
అందరు ఉన్నప్పుడు అట్లా చెప్తుండే కానీ ఒకవేళ లేనప్పుడు పెట్టరా అని పెట్టా.
చెక్స్ ప్యాటర్న్ వస్తుంది. చాలా బాగుంటుందండి. డైలీ వేర్కి కానీ చిన్న చిన్న ఫంక్షన్స్ కానీ చాలా బా బ్లౌజ్ అయితే కలంకారీ బ్లౌజ్ వస్తుంది.
మరి మిగతా వాళ్ళకు కూడా కాల్ రావాలంటే మనం కూడా నమ్మలేంలే కానీ.
సూపర్గా ఉంటుంది శారీ. మన దగ్గర Cash on delivery available లేదండి. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే అవైలబుల్. మీరు బుక్ చేసుకున్న టెన్ డేస్కి మీకు వన్ వీక్కి శారీ రిసీవ్ అవుతుంది. ఈ శారీ మీకు కావాలంటే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను. ఆ నెంబర్కి మీకు శారీ కావాలంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. ఇంకా మంచి మంచి కలెక్షన్స్ కావాలంటే మేము ఇచ్చే కమ్యూనిటీ ట్యాబ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అలానే డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా గ్రూప్ లింక్ ఇస్తాను, జాయిన్ అవ్వండి. Daily four hundred to six hundred అయితే మనము అప్డేట్స్ అయితే ఇస్తాం ఫ్రెండ్స్. ఇంకొక కస్టమర్ హ్యాపీగా ఫీల్ అవుతూ మనకి లాంగ్ చైన్ విత్ షార్ట్ అండి. ఇప్పుడు దసరా స్పెషల్ ఆఫర్లో అంతకుముందు ఈ సెట్ ట్వెల్వ్ ఫిఫ్టీ నడిచింది. ఇప్పుడు only thousand fifty free shipping అండి. వీటిల్లో నైన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ కూడా ఉన్నాయండి. క్వాలిటీని బట్టి కాస్ట్ అయితే వస్తుంది. లక్ష్మీదేవి డాలర్ కింద సైడ్ పెరల్స్ వస్తుంది. ఈ మోడల్ మీ అందరికీ తెలిసే ఉంటుందండి, కానీ ఎప్పటికీ లేటెస్ట్. దసరాకి పట్టు చీరల మీదకైతే చాలా చాలా బెస్ట్ కలెక్షన్ అని చెప్పుకోవచ్చు. ఈ కస్టమర్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. లక్ష్మీదేవి డాలర్ వచ్చి సన్న సన్నగా పెరల్స్ వస్తున్నాయి. రెండు జతల ఇయర్ రింగ్స్ వస్తున్నాయి. కానీ కాస్ట్ ఓన్లీ మనకి థౌజండ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఎక్స్ట్రా చైన్ కూడా ఫ్రీగానే పంపిస్తున్నా పంపిస్తామండి. చాలా బాగుంటుంది. మీకు కూడా కావాలంటే స్క్రీన్ షాట్ తీసి పైన స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. త్వరగా బుక్ చేసుకోండి. Limited stock available. మా కలెక్షన్ నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసుకోండి. Thank you.